eroju devuni vagdanam, ప్రభువైన యేసును లేపిన వాడు యేసుతో మమ్మును కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలువబెట్టునని ఎరిగి మేమును విశ్వసించుచున్నాము గనుక మాటలాడుచున్నాము. కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. రెండు కొరింథీయులకు నాలుగు పద్నాలుగు పదిహేను వచనాలు. మానవాళి పాప క్షమాపణ కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువపైన మరణించి మూడవ దినమున తిరిగి లేచారు. దేవుని శక్తి యేసుక్రీస్తు ప్రభువుని తిరిగి లేపింది. అదే దేవుని శక్తి మిమ్మల్ని మమ్మల్ని కూడా తిరిగి లేపబోతుంది. మనందరము కూడా యేసుక్రీస్తుతో పాటు లేపబడి దేవుని సన్నిధిలో మనము ఉండబోతున్నాము అని మనకు దేవుని వాక్యం చెబుతుంది. అదే మన నిరీక్షణ, అదే మన విశ్వాసం. దేవుని ఆత్మ గలవారమై దేవునిని విశ్వసించుతున్నప్పుడు మనందరము కూడా క్రీస్తుతో పాటు ఎత్తబడతాం. దేవునికి మహిమ, దేవునికే స్తోత్రము. మనము దానికి అర్హులము కాదు, అయినా సరే దేవుడు కృపను బట్టి, మహాకృపను బట్టి, మహాప్రేమను బట్టి మనల్ని రక్షించుకున్నాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అటువంటి గొప్ప దేవుడు మనల్ని మహిమ శరీరంలో లేపి ఆయన సన్నిధిలో మనల్ని నిలబెట్టబోతున్నాడు. దానిని బట్టి దేవునికే మహిమ. అంతేకాకుండా ఇక్కడ పౌలు ఏం చెబుతున్నాడో చూడండి, పదహారో వచనంలో, కావున మేము అధైర్యపడము. అంటే యేసుక్రీస్తుతో పాటు మనము కూడా లేపబడుతున్నాము, మనము దేవుని సన్నిధిలో ఉండబోతున్నాము అనే విశ్వాసము ఉంది కాబట్టి మనం అధైర్యపడము. పౌలు ఇక్కడ అదే చెబుతున్నాడు. మన జీవితంలో ఏం జరుగుతున్నా, ఎటువంటి కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా సరే మనము అధైర్యాన్ని కోల్పోకూడదు. ఎందుకంటే మనకు తెలుసు, ఈ లోకము శాశ్వతం కాదు, ఈ జీవితము శాశ్వతం కాదు. మనం పరలోకము శాశ్వతము. దేవుని సన్నిధిలో మనం నిత్య జీవము, నిత్య జీవితము ఉండడము శాశ్వతము. ఆ విశ్వాసాన్ని బట్టి, దానిని బట్టి మనం అధైర్యపడకూడదు. ఈ వచనంలో పౌలు అదే చెబుతున్నాడు. మా బాహ్య పురుషుడు కృశించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. అంటే మన బాహ్య శరీరం, మన శరీరం కృషించిపోతున్న, అంటే ప్రతిరోజు మనం బ్రతుకుచున్నప్పుడు వయసు పెరిగిపోతుంది కదా, అంటే మన శరీరం కూడా కృషించిపోతుంది. మన శరీరం కృషించిపోతున్నా కానీ మన లోపల ఉన్న ఆంతర్య పురుషుడు దేవుని ప్రేమను బట్టి, దేవుని కృపను బట్టి రక్షించబడిన మన ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. దేవుని ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మన ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. ఏ విధంగా నూతనపరచబడుచున్నాడు? దేవుని జ్ఞానములో, క్రీస్తు జ్ఞానములో, దేవుని యొక్క ప్రేమలో, ఆత్మ ఫలములలో, వీటన్నిటిలో కూడా మన ఆంతర్య పురుషుడు నూతనపరచబడాలి.
దేవుని వాక్యం ప్రకారం మనం నడుచుకుని ఆత్మ నడిపింపు ప్రకారం మనం జీవిస్తున్నప్పుడు మన ఆంతర్య పురుషుడు నూతనపరచబడతాడు. కాబట్టి మీ జీవితంలో ఇప్పుడు ఏం జరుగుతున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా అధైర్యపడకండి. మనం పరలోకము వెళ్ళడం శాశ్వతము, దేవుని సన్నిధిలో ఉండడం శాశ్వతం. ఈ లోకం శాశ్వతం కాదు, తాత్కాలికమైన కష్టాలు బాధలు శాశ్వతం కాదు. కాబట్టి అధైర్యపడకుండా మన ఆంతర్య పురుషుడు నూతన పరచబడే విధంగా మనం బ్రతుకుదాం. దానిని బట్టి దేవుని నామానికి మహిమ కలిగి, దేవుని రాజ్యానికి మహిమ కలిగి, ప్రభు అయిన యేసుక్రీస్తును హెచ్చించేవారిగా మనం బ్రతుకుదాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు నాయన, మహోన్నతుడా మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు దేవా. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు. మా జీవితాలన్నింటిలో కూడా మీరు మాతో పాటు ఉండి మీ సన్నిధిని మాతో పాటు ఉంచి మాపై చూపిస్తున్న ప్రేమను బట్టి మీకు వందనాలు ప్రభువా. దేవా, ఈరోజు మేము వాక్యంలో చదువుకున్నట్లు యేసును లేపినవాడు యేసుతో మమ్మును కూడా లేపును అని మేము విశ్వసిస్తున్నాం ప్రభువా. దానిని బట్టి మేము ధైర్యముగా ఉండి మీ కృపా సింహాసనం యొద్దకు ప్రతిరోజు వచ్చి విశ్వాసముతో మిమ్మల్ని వేడుకుని మీ ఆత్మ నడిపింపు ప్రకారం మేము నడుచులాగున మమ్మల్ని మీరే తీర్చిదిద్దండి ప్రభువా. మాలో ఇంకా ఏదైనా ధైర్యం లేకుండా పిరికితనంగా ఉంటే దానిని బట్టి క్షమించండి. మమ్మల్ని అధైర్యము నుంచి ధైర్యము వైపుకు మమ్మల్ని మీరే నడిపించండి. అదేవిధంగా ఆంతర్య పురుషుడు ప్రతిరోజు నూతన పరచబడినట్లు మమ్మల్ని నడిపించండి. మేము మీ చిత్తం ప్రకారం, మీ వాక్యం ప్రకారం జీవించి మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం పనిచేసేలాగా మమ్మల్ని మార్చండి ప్రభువా. దేవా, మాలో ఇంకా ఏదైనా పాపముంటే క్షమించండి. పాపము నుండి పరిశుద్ధత వైపు మేము తిరిగేలాగున, అధైర్యము నుండి ధైర్యమునకు తిరిగేలాగున, లోకము నుండి దేవుని రాజ్యము వైపుకు తిరిగేలాగున మమ్మల్ని మీరే నడిపించండి. మా జీవితాలు మీకు తెలుసు ప్రభువా. మేము పడుతున్న కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ మీకు తెలుసు ప్రభువా. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అప్పగించుకుంటున్నాం. మా జీవితాల్లో మీ చిత్తం నెరవేరునుగాక. మీ నామమునకు మహిమ కలుగునుగాక. మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.